Hello, welcome back to Telugu Velugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనకి తెలంగాణ టెట్కి సంబంధించిన ఇనిషియల్ కీ అయితే విడుదలైతే జరిగిందండి. ఇక్కడ మనకి ఫిఫ్త్ రోజు second shift social paper two key ఇది. ఇక మే నేను ఫిఫ్త్ రోజు మార్నింగ్ జరిగిన షిఫ్ట్ కీ కూడా అప్లోడ్ అయితే చేశాను ఛానల్లో. ఫిఫ్త్ రోజు మార్నింగ్ వాళ్ళది ఎవరైనా ఉంటే కిన ఆ వీడియోనైతే చూడండి. Sixth morning shift, afternoon shift రెండు షిఫ్ట్లకు సంబంధించిన కీనైతే నేను అప్లోడ్ అయితే చేశాను. అది కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. దాంట్లో మనకి సిక్స్త్ రోజు ఒక క్వశ్చన్కి మార్క్స్ అయితే యాడ్ అయ్యాయి, ఒకటి యాడ్ స్కోర్ ఇచ్చారు. ఇంకొకటేమో ఇంకో క్వశ్చన్కి మనకి మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అందుకనే మీరు ఆ పేపర్స్ని అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక ఈ దీంట్లో మనకి సెక్స్ సెకండ్ షిఫ్ట్లో ఫిఫ్త్ రోజు సెకండ్ షిఫ్ట్లో ఏమైనా క్వశ్చన్స్ అబ్జెక్షన్స్ ఉన్నాయేమో చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక సోషల్లో మనకి ఫస్ట్ సైకాలజీ, సైకాలజీకి సంబంధించినవి మనం క్వశ్చన్స్ అబ్జెక్షన్స్ రేజ్ చేయాలి అంటే మనకి కరెక్ట్గా అబ్జెక్షన్స్ రేజ్ చేస్తేనే మనకి మార్క్స్ అయితే ఇస్తారు. కరెక్ట్గా అబ్జెక్షన్స్ రేజ్ చేయకపోతే మనకి మార్క్స్ అయితే ఇయ్యరు. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది మనకి తెలుగు అకాడమీ వాళ్ళు బీఈడి బుక్లో ఉన్న బీఈడి బుక్లో are DEd బుక్లో రెండిట్లో దేంట్లో అయినా కానీ ఉండొచ్చు మనకి క్వశ్చన్కి ఆన్సర్. ఇక పబ్లిక్ పబ్లికేషన్లో ఉన్న వాటిని అయితే రెఫర్గా తీసుకోరు, ఓన్లీ తెలుగు అకాడమీ బుక్స్ని రెఫర్గా తీసుకుంటారు సైకాలజీకి సంబంధించి. దీంట్లో మీరు చూడండి, చూసి ఏవైనా క్వశ్చన్స్ మిస్టేక్ ఉంటే గిన సైకాలజీకి సంబంధించి ఆ క్వశ్చన్ ఐడి నెంబర్ అనేది ఈ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. కాబట్టి ఈ ఐడి నెంబర్ని మీరు ఎవరైనా ఆ క్వశ్చన్ మిస్టేక్ ఉంటే ఈ ఐడి నెంబర్ని కామెంట్ అయితే చేయండి. మిగతా వాళ్ళు కూడా ఈ పేపర్ చూసిన వాళ్ళందరూ కూడా అబ్జెక్షన్స్ అయితే రేజ్ చేస్తారు. ఎక్కువ మంది అబ్జెక్షన్స్ రేజ్ చేస్తేనే మనకి మార్క్స్ అయితే ఇస్తారు, వారి దృష్టికి అయితే వెళ్తుంది, వారు మనకి యాడ్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక మనకి తెలుగుకు సంబంధించినవి తెలుగుకు సంబంధించినవి మనకి తెలుగు బుక్స్ ఉన్నాయి కదా, పేపర్ టూ వాళ్ళేమో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉండాలి, వాటిని మాత్రమే చూస్తారు. టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్స్లో ఉన్నవి, గ్రామర్ మిస్టేక్స్ ఏ ఉన్నా కానీ మనకి అకాడమిక్ బుక్స్లో ఉండాలి. ఇంకా మీకేమన్నా డౌట్ ఉంటే గిన కామెంట్ అయితే చేయండి. చాలామంది అయితే అడుగుతున్నారు ఫిఫ్త్ సెకండ్ షిఫ్ట్ది అప్లోడ్ అయితే చేయండి మేడం అని, అది చేస్తున్నాను. మీ రెస్పాన్స్ షీట్ ప్లస్ ఈ ఇనిషియల్ కీని పక్కన పెట్టుకొని చూసుకోండి. ఈ ఇనిషియల్ కీలో ఉన్న ఆన్సర్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. కొంతమందికి మనకి రెస్పాన్స్ షీట్లో ఉన్న ఆన్సర్స్ ఈ ఇనిషియల్ కీలో ఆన్సర్స్ కొంచెం వేరుగా ఉన్నాయని అయితే చాలామంది అయితే అంటున్నారు. వేరుగా ఏమి ఉండవండి. మీరు అందుకని ఈ దీంట్లో ఈ కీలో ఉన్న ఆన్సర్సే కరెక్ట్ ఆన్సర్స్. మీ రెస్పాన్స్ షీట్లో ఉన్న ఆన్సర్స్ని చెక్ చేసుకోండి. ఇక్కడ మీరు ఆప్షన్ మీకు ఈ రెస్పాన్స్ షీట్లో ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఉందనుకోండి, మీ రెస్పాన్స్ షీట్ ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఉంది కీలో, మీకు ఇదే ఆప్షన్ అనేది ఫస్ట్ ఆప్షన్లో ఉండొచ్చు. అంతేకాని ఈ ఇవి ఆప్షన్లో నెంబర్స్ చేంజెస్ అయితే ఉంటాయి చేంజెస్ అయితే ఉంటాయి. మీరు అందుకని ఆన్సర్ అనేది చెక్ చేసుకోండి. ఆన్సర్ చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు ఒక మార్క్ అయితే యాడ్ అయితే చేసుకోవచ్చు. ఇక షిఫ్ట్ వన్ వాళ్ళకి ఒక మార్క్ అయితే యాడ్ అవుతుంది, షిఫ్ట్ టూ వాళ్ళకి ఒక మార్క్ అయితే యాడ్ అయితే అవుతుంది. ఇక ఫిఫ్త్ రోజు మార్నింగ్ షిఫ్ట్లో అయితే ఏమైతే యాడ్ కాలేదు. ఈ సెకండ్ షిఫ్ట్లో ఏమన్నా ఉన్నాయేమో అనేది అయితే చూద్దాము. తెలుగుకు సంబంధించిన బిట్స్ అయితే నేను చెక్ చేశాను. దీంట్లో అయితే తెలుగుకు సంబంధించిన బిట్స్లో అయితే అన్నీ కరెక్ట్గానే ఇచ్చారు. ఓష్మాలు, అద్భుత శక్తి అంటే విశేషణ పూర్వపద కర్మధారయమే అవుతుంది, విశేషణం పూర్వం ఉంది. అక్కడిక్కడ అనేది ఏ సంధి ద్వారా ఏర్పడిందంటే అకార సంధి ద్వారా ఏర్పడుతుంది. ఇక అల్లరి చేయవద్దు ఏ వాక్యాన్ని నిషేధార్థము చేయవద్దు అనేది. ఈ కేంద్ర సాహిత్య అకాడమీ విమర్శన పురస్కారం పొందిన స్మృతి కిరణాలు అనేది చేకూరి రామారావు కరెక్ట్ ఆప్షనే. మిత్తి అనే పదానికి గల ప్రకృతి ఏమిటంటే మృత్యువు అనేది కరెక్టే. ఇక హరి కానిది అనేది అడిగారు. కానిది అంటే ధనము. ఇక్కడ దూడకు పాలు కొడుకున్నది అనేది ధేనువు. పావని అనే పదానికి సరైన అర్థం కా అర్థం కాని దానిని గుర్తించండి అన్నారు. ఇక్కడ శివ సింహము. ఇక పత్రిక పేరు కా కాకతీయ. ఇల్లందుల సరస్వతీదేవి తులసి దళాలను రచించింది. అష్టాదశ పురాణంలో ఒకటి కానిది అనేది ఇచ్చారు, సూత పురాణము కరెక్టే మనకి. నగర గీతం అనేది వచన కవిత. తెలుగులో అన్నీ కరెక్టే ఉన్నాయి. బాసరలో సరస్వతీదేవి సైకత రూపమూర్తిని ఎవరు మలిచారు అనేది వ్యాస మహర్షి మహ నెల్లూరి కేశవ స్వామి, ఇది కూడా కరెక్టే. ఇక మెథడాలజీలో కూడా ఏ బిట్స్ అయితే మనకి మిస్టేక్స్ అయితే ఏమీ లేవు. ఇంకా మీరు కంటెంట్లో అయినా కంటెంట్లో కూడా మనకి సోషల్ కంటెంట్కి సంబంధించి ఇంగ్లీష్ బిట్స్, సోషల్ కంటెంట్కి సంబంధించి సోషల్ మనకి సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు ఉన్న అదైతే చూడండి. మీరు సిలబస్లో ఏ ఏ టాపిక్స్ ఇచ్చారో ఆ టాపిక్స్ నుంచి మనకి బిట్స్ అయితే రావడమే జరిగింది. మనకి ఇప్పుడున్న టెట్ జరిగిన పేపర్లలో మనకి అవుట్ ఆఫ్ సిలబస్ అనేది ఎక్కడా లేదు. అన్ని బిట్స్ మనకి తెలుగు మనకి తెలుగు బుక్స్ ఉన్నాయి కదా, అకాడమిక్ బుక్స్, వాటి నుంచి అయితే ఇచ్చారు. నైన్త్ టెన్త్ నుంచి ఎక్కువగా ఇచ్చారు social bits. Ninth tenth inter నుంచి వన్ ఆర్ టూ బిట్స్ మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. ఇక బార్డర్లో ఉన్న వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సిక్స్టీ మార్క్స్ అయితే రావాలి కదా, బీసీ వాళ్ళకి సెవెంటీ ఫైవ్, ఇంకా ఓసీ వాళ్ళకి నైంటీ మార్క్స్. మనకి బార్డర్లో ఫిఫ్టీ నైన్, మరి seventy seven, seventy four plus eighty nine ఇలాగా ఉన్నవారికి one mark or two marks అయితే యాడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి మీరు క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. మీరైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఆ కామెంట్స్కి నేను రిప్లై అయితే ఇస్తాను. అబ్జెక్షన్స్ అయితే రేజ్ చేయండి. మీ మీరు ఎవరైతే ఈ షిఫ్ట్లో రాశారో వారందరూ అయితే అబ్జెక్షన్స్, మిస్టేక్ ఉన్న క్వశ్చన్స్ రేజ్ చేయండి. ఈ రేజ్ చేయకపోతే మీకు మార్క్స్ అయితే యాడ్ కావు. మీకు ప్రతి ఒక్క మార్కు కూడా చాలా ఇంపార్టెంట్. అందుకనే మీరు ఒకటికి రెండు సార్లు ఈ కీని అయితే పరిశీలించండి. పరిశీలించి మీకు ఈ క్వశ్చన్స్ అనేవి మీరు చదివినవే కాబట్టి మీకు ఏ మనకి సిక్స్త్ క్లాస్లో ఉందా, మనకి సెవెంత్ నైన్త్ క్లాస్లో ఉందా అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అందుకే మీకు తెలియకపోతే మీరు చదివినటువంటి ఉపాధ్యాయులను అయితే అడిగి తెలుసుకోండి. బుక్స్లోనే ఉన్న క్వశ్చన్స్ ఇచ్చారు కాబట్టి మీరు బుక్స్ని వన్ ఒకటికి రెండు సార్లు తిరిగేస్తే వీటికి ఆన్సర్స్ దొరుకుతాయి. మిస్టేక్స్ ఉన్నట్టు అబ్జెక్షన్స్ రేజ్ చేయొచ్చు. నాకు తెలిస్తే గిన నేను కామెంట్ అయితే చేస్తాను. ప్లస్ నాకు తెలిసినవి ఏమైనా మిస్టేక్స్ ఉండి అబ్జెక్షన్స్ రేజ్ చేసే క్వశ్చన్స్ నేను వీడియో చేసి అప్లోడ్ అయితే చేస్తాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్ని అప్డేట్ చెక్ చేస్తూ ఉండండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీరు అబ్జెక్షన్స్ అయితే రేజ్ చేయొచ్చు. అబ్జెక్షన్స్ రేజ్ చేయాలంటే రేపు మనకి సాయ ఈవినింగ్ వరకు మాత్రమే టైం ఉంది. అందుకనే ప్రతి ఒక్కరైతే ఫస్ట్ అయితే వీటిల్లో ఉన్న మిస్టేక్స్ని అయితే మీరు చూడండి. ఇక్కడ మనకైతే ఈ పేపర్లో రెండు క్వశ్చన్స్ ఇవ్వలేదు, క్వశ్చన్స్ ఇవ్వకుండా ఆన్సర్స్ మాత్రమే ఇచ్చారు. బై మిస్టేక్స్ ఇవి రాలేదేమో. వీటి ఆన్సర్స్ చూడండి. ఒకదానికైతే ఫార్టీ నైన్కి ఏమో ఫోర్, ఫిఫ్టీకి ఏమో సెకండ్ ఆప్షన్ అనేది అయితే ఇచ్చారు. క్వశ్చన్ అయితే ఇవ్వలేదు. ఇక్కడితోటైతే మనకి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. వీటిలలో మనకి ఈ ఏ క్వశ్చన్స్కి మనకి దీంట్లో ఈ పేపర్లో అయితే మనకి అబ్జెక్షన్స్ రేజ్ చేసే క్వశ్చన్స్ లేవు, ప్లస్ యాడ్ అయ్యే క్వశ్చన్స్ కూడా మనకి ఇవ్వలేదు. మరి సిక్స్త్ రోజు జరిగిన మార్నింగ్ షిఫ్ట్లో మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ ఒక క్వశ్చన్ ఉంది, సెకండ్ షిఫ్ట్లోనేమో యాడ్ స్కోర్ క్వశ్చన్ ఒకటైతే ఉంది. ఈ ఫస్ట్ సెకండ్ షిఫ్ట్లలో ఈ ఫిఫ్త్ రోజు జరిగిన సోషల్లో మనకి ఏ ఏ మార్క్స్ అయితే యాడ్ అయ్యే ఛాన్సెస్ అయితే లేదు ఈ షిఫ్ట్ వాళ్ళకి. ఇంకా చూడండి, దీంట్లో అబ్జెక్షన్స్ రేజ్ చేసే క్వశ్చన్ మిస్టేక్స్ ఉన్నాయి క్వశ్చన్స్ ఉంటే కనుక అబ్జెక్షన్స్ రేజ్ చేస్తే యాడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక నార్మలైజేషన్ గురించి అయితే అడుగుతున్నారు చాలామంది. నార్మలైజేషన్ ప్రాసెస్ అయితే లేదండి టెట్కి. మీకు నార్మలైజేషన్ వల్ల చాలామంది యాడ్ అయితే అవుతాయేమో క్వశ్చన్ మార్క్స్ అని అయితే అనుకుంటున్నారు. నార్మలైజేషన్ లేదు కాబట్టి మీకు ఓన్లీ ఈ మిస్టేక్స్ ఉన్న క్వశ్చన్స్ మాత్రమే మార్క్స్ యాడ్ అయితే అవుతాయి. ఫైనల్కి అనేది థర్టీన్ ఆర్ ఫోర్టీన్త్ రోజు మనకి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది టెట్. ఇక ఇంతే అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఆప్షన్లో పాయింట్స్ అయితే ఇవ్వండి. ఇంకా మిగతా పేపర్స్ కూడా అప్లోడ్ అయితే చేశాను, వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. Thank you.